అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఏం నేర్చుకుంటున్నామంటే, ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా గుణసంధి. గుణసంధి అంటే ఏమిటి, తర్వాత అది దేనికి సంబంధించింది? అది ఒక సంస్కృత సంధి. అంటే రెండు సంస్కృత పదాల మధ్య ఏర్పడే సంధినే మనము సంస్కృత సంధి అంటాం. ఇంతకుముందు క్లాస్లో ఈ సంస్కృత సంధికి సంబంధించిన సవర్ణ దీర్ఘ సంధి గురించి నేర్చుకున్నాం. ఇవాళ గుణసంధి గురించి. ఇది ఈ సంస్కృత సంధి అనేది ఎందుకు రాశానంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి ఎక్కువగా అడిగే అవకాశం ఉంది. గుణసంధి దేనికి సంబంధించింది, సంస్కృత సంధ్య, తెలుగు సంధ్య, ఇలా. అందుకని ఇది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంటే. అయితే దీంట్లో ముందుగా మన మనం తెలుసుకోవాల్సింది ఏమిటి, ఏవైనా కూడా సంధులు సమాసాలు అన్నప్పుడు మనకి వర్ణమాల గురించి చెప్పుకున్నప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాం. హ్రస్వం అంటే ఏంటి, దీర్ఘం అంటే ఏంటి అనేది నేర్చుకుంటే గుణసంధి సూత్రంలో ఇవి మనకి ఖచ్చితంగా ఉపయోగిస్తాం. హ్రస్వము అంటే ఒక సెకను కాలంలో ఉచ్చరించబడే అక్షరము. ఉదాహరణకి అ, ఈ, ఇలా ఉ, రు అంటే పొట్టి అక్షరాలు మనము నార్మల్గా వ్యవహారికంలో చెప్పాలంటే. అదే దీర్ఘము అంటే సెకను కాలం కంటే ఎక్కువ కాలంలో ఉచ్చరింపబడేవి. ఉదాహరణకి ఆ, ఈ, ఊ, ఇలా. ఇవి మనము హ్రస్వము దీర్ఘము అంటే అర్థం. ఇప్పుడు మనము గుణసంధి సూత్రము కొన్ని ఉదాహరణలు వివరంగా చెప్పుకుందాం, సరేనా? ఇప్పుడు ఇక్కడ మనకు గుణసంధి అనే దానికి మొదట సూత్రం నేర్చుకుందాం. సూత్రం తర్వాత ఉదాహరణలు నేర్చుకుందాం. అయితే సూత్రం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అ ఆలకు ఇ ఈలు పరమైతే ఏకారం, ఉ ఊలు పరమైతే ఓకారం, రు రూలు పరమైతే అర్ ఏకాదేశం అవుతాయి అనేది సూత్రం. అంటే అ ఆ అన్నప్పుడు హ్రస్వం కానీ దీర్ఘం కానీ ఏదైనా రావచ్చు ఇక్కడ. నెక్స్ట్ ఈ ఈ అన్నప్పుడు ఈ కానీ ఈ కానీ ఏదైనా రావచ్చు. అలా వచ్చినప్పుడు అ ఆలకు దీర్ఘమా హ్రస్వమా అనేది మనకు అవసరం లేదు, ఇకారం అనేది ఇంపార్టెంట్. అప్పుడు ఏమొస్తుంది, ఏకారం ఏకాదేశం అవుతుంది ఆ పదంలో. అదేవిధంగా ఈ అకారమునకు అకారమునకు ఊలు పరమైతే అంటే అది ఊ కానీ ఊ కానీ ఏమొస్తుంది, ఓకారం ఏకాదేశం అవుతుంది.
అదేవిధంగా రూరూలు పరమైనప్పుడు ఇక్కడ లు అనేది బహువచనం కిందికి తీసుకోవాలి. రు రూ అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. అకారంనకు రు కానీ రూతో కానీ పదము కలిస్తే అర్ అనేది ఏకాదేశం అవుతుంది. అయితే ఈ సూత్రం పూర్తిగా అర్థం కావాలంటే మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. మొదట ఉదాహరణ ఫస్ట్ చూద్దాం. ఏముంది? భూతలేశుడు. మీరు ఇక్కడ గమనించినట్టయితే భూతలేశుడు ఉంది. అంటే దాన్ని విడదీసినప్పుడు ఏమవుతుంది? భూతల ప్లస్ ఈసుడు, భూతలేశుడు అంటాం. అయితే ఈ భూతల అనేది పూర్వపదము, ఈసుడు అనేది పరపదం అనేది మనకు తెలుసు. భూతలాలో చివరి అక్షరంలో ఏముంది ఇక్కడ? ఆ అనే అక్షరం ఉంది, అవునా? ఆ. అదేవిధంగా ఈసుడులో మనము ఏం పలుకుతున్నాం? ప్లస్ ఈ, ఆ ప్లస్ ఈ అన్నప్పుడు మనకు ఏం వస్తుంది ఇక్కడ? ఏసుడు అంటే ఏ వచ్చింది కదా. అంటే అకారంనకు ఈ ఆ అనేది, ఈ అకారంనకు మీకు చిన్నగా రాస్తా అప్పుడు అర్థమవుతుంది. అకారంనకు ఈ అనేది పరమైనప్పుడు ఏ అనేది ఆదేశమగును, అంతే కదా. అలాగే మరొక ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు ఇది తీసేద్దాం, భూతలేసుడు కాకుండా నెక్స్ట్ రెండో ఉదాహరణ ఉపేంద్రుడు. ఉపేంద్రుడు ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, ఉపేంద్రుడు, దీంట్లో మనకి ఉప ప్లస్ ఇంద్రుడు ఏమవుతుంది? ఉపేంద్రుడు అవుతుంది. దీంట్లో ఉపాలో ఏముంది? ఆ. ఉపాలో మొదట అక్షరం ఇక్కడేమొస్తుంది? ఆ, అంతే కదా. ప్లస్ ఇంద్రుడు అన్నప్పుడు ఈ, మొదటి దాంట్లో ఈ పరమైంది, ఇక్కడ మొదట ఈ వచ్చింది. అంటే మొదట దీర్ఘము ఉపయోగించినాం భూతలేసుల్లో, ఇక్కడ మాత్రం ఈ అనేది హ్రస్వం అనేది ఉపయోగించిన. ఉపేంద్రుడు మీరు కూడా పలకాలి. ఉపేంద్రుడు అన్నప్పుడు ఏమొచ్చింది? ఏ, అంతే కదా. ఇది మనము ఉదాహరణను గమనిస్తే మనకు తెలిసేది. అదేవిధంగా మరొక అక్షరంతో చూద్దాం. ఓన్లీ ఇప్పుడు ఏకారం మాత్రమే మనము తెలుసుకున్నాం. ఏకారం కాకుండా నెక్స్ట్ మనకి ఇంకా ఓకారం రావాలి, అర్ అనేది కూడా రావాలి కదా, అవి చూద్దాం.
ఇప్పుడు మూడవది పురుషోత్తముడు ఉంది ఇక్కడ. పురుషోత్తముడు అంటే పురుష ప్లస్ ఉత్తముడు. దీంట్లో ఏమొచ్చింది అక్షరము? పురుషాలో ఆ అనేది మనము ఉపయోగించినాం అకారం. ఉత్తముల్లో మొదటి గుణే అంటే హ్రస్వమే వచ్చింది. కానీ పలికేటప్పుడు ఏమొస్తుంది? పురుషోత్తముడు అన్నప్పుడు ఓ వచ్చింది కదా. పురుషోత్తముడు అంటే అకారమునకు ఉకారం పరమైనప్పుడు ఓకారం వచ్చింది. అదేవిధంగా పరమేశ్వరుడు నెక్స్ట్ది. పరమేశ్వరునిలో మనకి పరమ ప్లస్ ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఇది మొదటి దానికి ఉదాహరణ. ఆ ప్లస్ ఈ ఏమొస్తుంది? ఏకారం. ఇప్పుడు ఈ ఇవన్నీ కాకుండా నెక్స్ట్ అర్క్ మనము చూద్దాం. అంటే ఇప్పుడు ఏకారానికి నేర్చుకున్నాం, ఓకారానికి ఉదాహరణలు తెలుసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనము అర్ అనేటివి తెలుసుకోవాలి. ఉదాహరణకు గమనించినట్టయితే ఇక్కడ మహర్షి, మహా ప్లస్ ఋషి విడదీసినప్పుడు, అయితే ఇక్కడ మహా అన్నప్పుడు నేను మీకు ముందే చెప్పినా నేను ఏమి ఆ అయినా రావచ్చు, ఆ అయినా రావచ్చు. మహా అంటున్నాం ప్లస్ ఋషిలో ఏం పలుకుతున్నాం? రు. అయితే పలికేటప్పుడు ఏమొస్తుంది? మహర్షి. హర్ అనేది ఈ రెండు అక్షరాలకి సంబంధించి మనము హర్ అనము, అర్ అనేది ఏకాదేశమైంది. అంటే మహర్షిలో మనకు ఆకారంనకు ఇక్కడ అకారం అన్నప్పుడు హ్రస్వమైన రావచ్చు, ఆ అయినా రావచ్చు, లేదా ఆ అయినా రావచ్చు. దానికి రు పరమైనప్పుడు మనకు అర్ అనేది ఏకాదేశం అయ్యింది. అలాంటిదే మరొక ఉదాహరణ బ్రహ్మర్షి. బ్రహ్మర్షి మనం తీసుకుంటే దీంట్లో కూడా సేమ్ ఇంతకు ముందులాగే మనకు చూడండి బ్రహ్మర్షి ఉద విడదీసినప్పుడు బ్రహ్మ ప్లస్ ఋషి అంటున్నాం. ఇక్కడ హా బ్రహ్మ అనట్ల, బ్రహ్మ అన్నప్పుడు ఏమొస్తుంది మనకు అక్షరము? ఆ ప్లస్ బ్రహ్మలో అకారం, ఋషిలో రు. ఇది మీకు హ్రస్వం దీర్ఘం తెలియాల్సింది. బ్రహ్మర్షి, బ్రహ్మర్షి అన్నప్పుడు ఇక్కడ అర్ అనేది మనము కలిపి చెప్తున్నాం. అదేవిధంగా సప్తర్షులు, మనం సప్తర్షులు అనేది గమనించినట్టయితే సప్త ప్లస్ ఋషులు అంటే అకారమునకు రు పరమైంది, అర్ అనేది ఏకాదేశం అయ్యింది. ఇది మనము ఇవాళ నేర్చుకున్న సూత్రము. అయితే దీన్ని షార్ట్కట్లో మనము టేబుల్ ఫామ్లో ఇక్కడున్న ఉదాహరణలకు అన్నీ కూడా మొదటి దాంట్లో భూతలేశుడు అన్నప్పుడు అకారంనకు ఈ అనేది పరమైతే ఏకారం వస్తుంది. ఉపేంద్రుడు అన్నప్పుడు అకారంనకు ఈ పరమైంది, కానీ వచ్చే పలికేటప్పుడు ఉపేంద్రుడు ఏకారం వచ్చింది. అదేవిధంగా పురుషోత్తముడు తీసుకుంటే అకారంనకు ఉ పరమైంది, ఉత్తముల్లో ఓ అనేది ఇక్కడ ఆదేశమైంది. ఇంకా పరమేశ్వరుడు ముందు దీనికి సంబంధించిన ఉదాహరణే కాబట్టి మనం మొదటి దానికి రాయలేదు. తర్వాత మహర్షి తీసుకుంటే ఆ అనేది మనకు వచ్చింది. ఇక్కడ మొదట ఆకు రూపరమైంది, అర్ ఏకాదేశం అయింది. అదేవిధంగా బ్రహ్మర్షి, సప్తర్షులు, రాజర్షి ఇలా మనం చాలా చెప్పుకోవచ్చు. ఓకారానికి కూడా ఏమి మహోదయం, అరుణోదయం ఇలాంటి ఉదాహరణలు మనము మనకు చాలా వస్తాయి. ఇక్కడ సింపుల్గా మనము అకారమునకు సూత్రం ఈ ఊరులు పరమైతే క్రమంగా అనేది ఇంపార్టెంట్. ఏం పరం ఆదేశం అవుతాయి? ఏఓఆర్లు ఆదేశం అగును. అదే పట్టిక రూపంలో నేర్చుకున్నట్టయితే హ్రస్వం కానీ దీర్ఘం కానీ అ ఆ ఏదైనా తీసుకోవచ్చు. దానికి అకారంనకు ఈ పరమైనప్పుడు ఏకారం, ఊ పరమైనప్పుడు ఓకారం, రు పరమైనప్పుడు అర్లు ఆదేశం అగును. ఇది టోటల్ మీద మనకు గుణసంధికి సంబంధించిన సూత్రం. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.